నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. వాళ్ళిద్దరికీ వివాహం జరిగింది. వాళ్ళిద్దరు భార్యాభర్తలు. కేరళ హైకోర్టులో ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. జస్టిస్ ఏ బదురుద్దీన్. భర్త భార్య పైన విడాకుల కేసు ఫైల్ చేశాడు. విడాకులు మంజూరు అయింది. భార్య భర్త మీద డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఫైల్ చేసింది. ఇట్లా విడాకులు మంజూరు అయిన తర్వాత ఈ ఇంట్లోకి ఉండడానికి వీల్లేదు, ఇల్లు వదిలి వెళ్ళిపో అని చెప్పి మాజీ భర్త వేధించడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడున్న క్వశ్చన్ ఏంటంటే, భార్య విడాకులు తీసుకున్న తర్వాత ఆ ఇంటి నుంచి వెళ్ళాలా, ఖాళీ చేసేయాలా అంటే, ఇదే విషయాన్ని కేరళ హైకోర్టు జయశ్రీ వర్సెస్ ఇంద్రపలాన్లో ఆర్డర్ ఇచ్చింది. సదరు భార్య అంటే మాజీ భార్య ఇంట్లో నుంచి వెళ్ళే అవసరం లేదు, అదే ఇంట్లో ఉంటూ నివసించవచ్చు. విడాకులు తీసుకున్నంత మాత్రాన ఆ ఇంటి నుంచి ఆమెని పంపించడానికి వీలు లేదు, వెళ్ళనవసరం లేదు అని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది.